వారి కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సరే, చాలా చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ పరిచయ వాక్యంలోనూ ప్లస్ ప్రిన్సిపల్ గారు కూడా మరి రిటైర్డ్ అయిపోతున్న పద్మరాజు సార్ గురించి కానీ జయరామన్న గారి గురించి కూడా చెప్పినారు. ఇప్పుడు నేను రెండు ముక్కలు చెప్పి నాకున్న ఎక్స్పీరియన్స్, ఎందుకంటే నాన్న కరస్పాండెంట్గా ఉన్నప్పటి నుంచి వాళ్ళు మరి ఇంటికి వస్తుంటారు, పోతుంటారు కాబట్టి వాళ్ళకు నాకు వ్యక్తిగతంగా కొంత పరిచయం ఉంది. ఆ పరిచయం దృష్ట్యా నేను చెప్పదలుచుకున్న కొన్ని మాటలు. ఇప్పుడు పద్మరాజు సార్ ముందు, అంతకుముందు వరప్రసాద్ సార్ చెప్పినప్పుడైనా ఎవరు చెప్పినా మాట్లాడేది తక్కువ, పని ఎక్కువ. అనవసరమైన కాంట్రవర్షియల్ లేకుండా రిటైర్డ్ అవుతున్న అతి కొద్ది మందిలో ఆయన ఒకరు. అతి కొద్ది మందిలో పనితో, తను చేసే పనితో సమాధానం చెప్పిన వ్యక్తి. అటు క్లాసులో వర్క్ అయితే టీచింగ్ సైడ్ అయితేనేమి, ఇటు తనకు సంబంధం లేని అడ్మినిస్ట్రేటివ్ వర్క్ను కూడా తనకు ఉద్యోగం కల్పించిన ఈ కళాశాల డెవలప్మెంట్ ముందుకు రావాలని కృతజ్ఞతగా ఉన్న అత్యంత కొద్ది మందిలో ఆయన ఒకరు. ఎందుకంటే సభా వేదిక మీద ఎక్కడి నుంచైనా కానీ ఎవరైనా పనిచేసిన వాళ్ళని గుర్తించి మాట్లాడాల్సిన బాధ్యత ఒక కరస్పాండెంట్గా నా మీద ఉంది. పని చేయని వాళ్ళను, పని చేసిన వాళ్ళను ఒకే రకంగా మాట్లాడేది. ఈరోజు రిటైర్మెంట్ ఫంక్షన్ కాబట్టి ఎవరైనా సరే పొగడాలి అనేది జనరల్గా పొగుడుతారు, పని చేసినా పని చేయకపోయినా. కాకపోతే ఖచ్చితంగా పద్మనాభ సార్ దాన్ని పక్క పెట్టి జనరల్గా రిటైర్డ్ అయ్యే వాళ్ళని పొగిడినట్లు కాకుండా జనరల్గా పని చేసినాడని ఇంకొకసారి డబుల్గా ప్రెస్ చేసి స్ట్రెస్ చేస్తారు. కాబట్టి అడ్మినిస్ట్రేటివ్ వర్క్లో ఆయన ఏ రోజు ఆయన మెయిన్ లైన్లో ఎక్స్పోజర్ ఏది ఆశించకుండా తన పని తను చేసుకుంటూ పోయి ఏ ప్రిన్సిపల్
కర్నూలు జిల్లా చిప్పగిరి మండలం నేమకల్ గ్రామంలో కీర్తిశేషులు అంజనయ్య మరియు శ్రీమతి లక్ష్మీదేవులకు కలిగిన ఐదుగురు సంతానములలో ఒకరు. సో వీళ్ళ ఐదు మందిలో పెద్ద ఆయన మిత్రుడు అక్కడే ఉన్నాడు, శ్రీరాములు గారు రిటైర్డ్ ఎంఈఓ. తర్వాత తమ్ముడు ముగ్గురు కింద కూర్చున్నారు. విజయకృష్ణ హెల్త్ సూపర్వైజర్, అలానే సంపత్ మిత్రుడు టీచర్, తర్వాత రవి మార్కెట్ యార్డ్లో ఉంటున్నాడు. సో ఈ జయరాములు సారు 1962లో జన్మించి తర్వాత విద్యాభ్యాసం 1 నుండి 10వ తరగతి వరకు జిల్లా పరిషత్ హై స్కూల్ నేమకల్లోను, తర్వాత ఇంటర్మీడియట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఆలూరులో కంప్లీట్ చేసి గుంతకల్లో టెక్నికల్ విద్య కోసం నేషనల్ ఐటీఐలో ఐటీఐ చేసిన తర్వాత డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా డిగ్రీ కంప్లీట్ చేశారు. సో జయరాములు కాలేజీలో అంటే కాలేజీ స్టార్ట్ అయినప్పుడు 1982 1982 సంవత్సరంలో రికార్డ్ అసిస్టెంట్గా కాలేజీలో చేరి 1987 సంవత్సరంలో జూనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందినారు. తర్వాత ఈయన 1988లో గుంతకల్లు అంటే స్థానికంగా ఉన్నటువంటి చిరంజీవి సౌభాగ్యవతి నాగరత్నమ్మను వివాహం జరిగింది. వీరికి
ఈయన స్వాతంత్ర సమరయోధుడు. 1942 ప్రాంతంలో జైలుకు కూడా వెళ్ళి వచ్చారు. ఆయన ఆదోన్లో ఉన్నటువంటి స్పిన్నింగ్ మిల్లుకు కార్యదర్శిగా పనిచేశారు. ఈయన మరణానంతరం నేత్రదానం చేసి ఆ నేత్రదానం కూడా సమాజ హితం కోసం ఉపయోగపడాలనే ఉద్దేశంతో చేసినటువంటి సమాజ శ్రేయోభిలాషి. మరి పద్మరాజు గారి తల్లి పేరు లక్ష్మీదేవి. వీరికి 5 మంది సంతానం. 5 మంది సంతానంలో ఒక అక్క, రెండవ వ్యక్తి మన పద్మరాజు గారు, తర్వాత మిగతా ముగ్గురు చెల్లెళ్ళు, మొత్తం 5 మంది సంతానం వీరికి. వీరందరికీ కూడా వివాహాలై చక్కగా స్థిరపడ్డారు. మరి పద్మరాజు గారి విద్యాభ్యాసం 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కూడా ఆదోనిలోను, ఇంటర్మీడియట్ విద్య 1978-80 సంవత్సరాల్లో అనంతపురంలో ఉన్నటువంటి ఎస్ఎస్బిఎన్ జూనియర్ కళాశాలలో చదివారు. ఆ తదనంతరము 1980-83 సంవత్సరాల్లో అనంతపురం ఆర్ట్స్ కళాశాలలో డిగ్రీ చదివారు. ఆ తదనంతరము 1983-85 సంవత్సరాల్లో శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ పీజీ సెంటర్ కర్నూలు నందు ఎంఎస్సి విద్యను నిరాటంకంగా చదివారు. తర్వాత ఈ ఉద్యోగ ప్రస్థానం ప్రారంభమైంది. మొట్టమొదటిగా ఈయన పార్ట్ టైం లెక్చరర్గా జమ్మలమడుగు గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో 1986-87లో వర్క్ చేశారు. తర్వాత ఆలూరు గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో 1987 నుండి 1991 వరకు అక్కడ కూడా పనిచేశారు. ఆ తర్వాత ఎస్కేబి గవర్నమెంట్ జూనియర్ కళాశాలలోను, పత్తికొండ గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో కూడా పార్ట్ టైం లెక్చరర్గా దాదాపు 7 సంవత్సరాలు ఆయన పార్ట్ టైం లెక్చరర్గా వర్క్ చేసి ఆ తదనంతరము 1992 డిసెంబర్లో మన కాలేజీ అయినటువంటి శ్రీ శంకరానంద గిరి స్వామి జూనియర్ కళాశాలలో భౌతిక శాస్త్ర ఉపన్యాసకులుగా ఇక్కడ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు 32 సంవత్సరాలు ఆయన విద్యార్థుల యొక్క ఉజ్వల భవిష్యత్తు కోసం అంకితమైనటువంటి దీక్ష
అట్లా వెళ్ళి వచ్చే లోపలనే ఆయన మాటలతో మమ్మల్ని అందరినీ కూడా అలరిస్తూ నవ్విస్తూ ఉంటాడు. అంతటి గొప్ప చతురత కలిగినటువంటి వాడు అనమాట. అట్లాంటి ఈ ఇద్దరితో కలిసి పనిచేసేటువంటి అదృష్టం నాకు లభించినందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నా. వీరిద్దరూ కళాశాల అడ్మినిస్ట్రేషన్ విషయంలో ఎంతో సహాయ సహకారాలను అందిస్తూ, ఫ్రెండ్లీగా ఉంటూ, నాకు అవసరమైనప్పుడు గైడెన్స్ ఇస్తూ ఉత్సాహపరుస్తూ ఉంటారన్నమాట. అందుకే వీరికి నేను సర్వదా కృతజ్ఞుణ్ణి. వీరికి ఆ భగవంతుడు మంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని ప్రసాదించాల్సిందిగా మనసారా కోరుకుంటున్నాను. Thank you.
చేస్తుంటే అటు ఇంట్లో మన శ్రీమతి పద్మావతి గారు గృహిణిగా చక్కనైనటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తూ కుటుంబాన్ని ఆమెను చక్కగా నడిపించారు. మరి వీరిద్దరికీ కూడా ఇద్దరు సంతానం. మొట్టమొదటి అబ్బాయి అనీషు, తర్వాత రెండవ అబ్బాయి అవనీష్. వీరిద్దరూ చక్కటి సంస్కారవంతులు, పెద్దల ఎడల గౌరవభావం కలిగినటువంటి పిల్లలు ఇద్దరు కూడా. వాళ్ళిద్దరినీ చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంటుంది అప్పుడప్పుడు నాకు. ఇంతటి గౌరవంగా వీరిని తీర్చిదిద్దినటువంటి ఆ పద్మావతి గారికి, పద్మరాజు గారికి నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరిద్దరూ కూడా బీటెక్ విద్యను పూర్తి చేసి ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ రెండు చేతుల సంపాదిస్తున్నటువంటి పిల్లలు వీరిద్దరూ కూడా. ఇవి సంక్షిప్తంగా పద్మరాజు గారికి సంబంధించినటువంటి జీవిత విశేషాలు. ఇవి ఈయన విషయాలు ఇవి. అయితే నాకు పర్సనల్గా చాలా దగ్గర పద్మరాజు గారు, అంతేకాదు మన జయరాం గారు కూడా, ఇద్దరు చాలా మంచి మిత్రులు. ఎందుకంటే ఏదైనా కాలేజీలో ఎక్కువగా మేము సమయాన్ని కేటాయిస్తూ కాలేజ్ సమస్యలు ఏమైనా ఉంటే ఆదివారాల పూట కూడా వచ్చి ఏమేమి సమస్యలు ఉంటే
ముందుగా మేనేజ్మెంట్ వారికి ఇక్కడ సత్కారం జరుగుతుంది. రెండు పెద్దలంతా కూడా, బంధువులు అందరూ కూడా 2 నిమిషాలు సమయం పాటించాలి. అదేవిధంగా
సార్ ఇంకో కూర్చోండి, కూర్చోండి
సార్ రంగయ్య సార్ గారు, కాలేజ్ కమిటీ చైర్మన్.
సార్, దగ్గర sir. Okay ready sir. Okay sir.
మళ్ళీ కొంచెం పక్కన.
Sir.
Members అంతా అక్కడ డైనింగ్ సెక్షన్ దగ్గరికి వెళ్ళండి.
Okay sir.
Right right sir.
Side వాళ్ళ. Okay, ready.
వెళ్ళండి sir.
Okay
sir.
Right sir. ఎర్నీళ్ళు దిగండి అమ్మా, అది తీసుకోమ్మా.
ఎన్నిసార్లు మారుస్తావు?
మేడం, లోనికి పోదండి మీరు పేర్లు.